ఎట్లున్నావు ఎట్లున్నావు తెలంగాణ అంటే ఏతులోడు రాజ్యం చేసిపోయినాక ఎలిసిపోయిన బతుకైంది అన్నదట. దొంగ నవ్వుల బ్రోకర్ను నమ్మి బండెక్కినట్లే అయింది తెలంగాణ పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా. రేపు ఈ పాటికి బంగారు తెలంగాణ చేయకపోతే చూడు అన్నట్టే ఉండేవి కల్వకుంట్ల దొర మాటలు. బంగారం సంగతి దేవుడెరుగు. నెత్తిన అప్పున ముల్య పెట్టి ఫామ్ హౌస్ లో పోయి పడ్డాడు. ఏడు లక్షల కోట్ల అప్పు, కాళేశ్వరం పేరు మీద అప్పు, మిషన్ భగీరథ పేరు మీద అప్పు, మిషన్ కాకతీయ పేరు మీద అప్పు, స్కీము స్కీముకు అప్పు, సంక్షేమం పేరుతో అప్పు, అభివృద్ధి పేరుతో అప్పు. లక్ష కోట్ల కాళేశ్వరంతో ఒక్క ఎకరానికి నీళ్లు వారలే. వేల కోట్ల మిషన్ భగీరథతో ఫ్లోరైడ్ సమస్య పోలే. మిషన్ కాకతీయ చెరువుల కింద భూములు పడవబడ్డాయి తప్ప సుక్క నీళ్లు వారలే. పేరుకు సంక్షేమం, పేరుకు అభివృద్ధి, అసలైతే సర్వం స్కాములమయం. కల్వకుంట్ల స్కాములోరు అందిన కాడికి ఫ్యామిలీ ఖజానాకు తరలించుకున్నారు. తెలంగాణ అన్ని గమనిస్తుంది. నేటి రాష్ట్ర దుస్థితికి దొర చేసిన అప్పులే కారణమని తెలుసుకుంటున్నది. మరలబడి ఎన్నికల్లో బీఆర్ఎస్ ను మట్టి కరిపించింది. ఇంకా కుట్రలు చేస్తామంటే ఇక కాళోజీ చెప్పినట్లు బీఆర్ఎస్ ను పాతరేయడమే మిగిలున్నది.